Bigg Boss season eight లో భాగంగా వీకెండ్ ఎపిసోడ్ లో అదిరిపోయే టచ్ ఇవ్వడానికి నాగార్జున స్టేజ్ పైకి వస్తారు. ఇక రావడంతోనే తనదైన స్టైల్లో హౌస్ మేట్స్ అందరినీ కూడా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగా ఒక్కొక్కరి బాగోగులు అడిగి మరీ తెలుసుకుంటారు. ఇక తర్వాత కంటెస్టెంట్స్ లో ఆట గురించి రివ్యూ ఇవ్వటం మొదలుపెట్టిన నాగార్జున యష్మిని పిలిచి కంగ్రాట్స్, ఈ బిగ్ బాస్ హౌస్ లోనే నీ టీం చాలా పెద్దది, అందుకే ఈ వారం నువ్వు నామినేషన్స్ నుంచి తప్పించుకున్నావంటూ మాట్లాడతాడు. నువ్వు చీఫ్ అవ్వడానికి కారణమైన నిఖిల్, నైనిక వీరిద్దరూ నామినేషన్స్ లో ఉంటే నువ్వు మాత్రం నీ టీం అని ప్రేరణని సేవ్ చేశావు, ఇది కరెక్టేనా అంటూ అడుగుతాడు. నువ్వు చీఫ్ అయినప్పుడు నువ్వే చెప్పావు కదా నిఖిల్, నైనిక వీరిద్దరి వల్లే నేను లక్కులో చీఫ్ అయ్యానంటూ చెప్పావు కదా, మరి అలాంటప్పుడు వీరిద్దరిలో ఎవరో ఒకరిని సేవ్ చేయాలి కానీ నీ టీం అని చెప్పి ప్రేరణను సేవ్ చేయడం కరెక్టేనా అంటూ అడిగితే వారిద్దరిలో ఎవరో ఒకరు నామినేషన్స్లో ఉండి ఉంటే ఖచ్చితంగా అలానే సేవ్ చేసేదాన్ని సార్, కానీ ఇద్దరు ఉన్నారు కదా, ఇక ఆ ఇద్దరిలో ఎవరిని సేవ్ చేయాలో అర్థం కాక ప్రేరణని సేవ్ చేశానంటూ చెప్తుంది. ఇక తర్వాత నాగార్జున మాట్లాడుతూ నువ్వు నీ టీం కోసం చాలా బాగా షాపింగ్ చేశావు, చాలా తక్కువ సమయంలో ఎక్కువ వస్తువులు కూడా తీసుకొచ్చుకున్నావు అంటూ నాగార్జున చెప్తూ అంత షాపింగ్ చేశావు కదా, ఇంకా నీకు మళ్ళీ దొంగతనం చేయాలని ఎందుకు అనిపించింది, నువ్వు చీఫ్ అయ్యి ఉండి కూడా దొంగతనం చేయడం కరెక్టేనా అంటూ అడుగుతాడు. ఏంటి నీకు స్పెల్లింగ్స్ కూడా రావా యష్మి అంటూ అడుగుతాడు నాగార్జున. ఆ మాటకి నవ్వుతూ ఉండిపోతుంది యష్మి. ఒకసారి గవర్నమెంట్ స్పెల్లింగ్ చెప్పమ్మా అంటూ అడుగుతాడు నాగార్జున. దానికి సరైన సమాధానం చెప్తుంది. మరి ఆ రోజు ఎందుకు తప్పు రాశావంటే ఆ రోజు గెలవాలన్న తొందరలో ఒక అక్షరం రాయటం మర్చిపోయాను సార్ అంటూ నవ్వుకుంటూ సమాధానం ఇస్తుంది యష్మి. అయితే దానికి నాగార్జున గతంలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన ఒక వీడియోను చూపిస్తూ నీకు గవర్నమెంట్ స్పెల్లింగ్ వచ్చా రాదు అంటూ సోషల్ మీడియాలో ఒకనొక టైంలో వైరల్ అయిన వీడియోని చూపిస్తూ అందరినీ నవ్విస్తాడు నాగార్జున. ఇక తర్వాత ఫుల్ సీరియస్గా మాట్లాడతాడు నాగార్జున. ఎందుకంటే హౌస్లో దొంగతనాలు మొదలుపెట్టింది నువ్వే, వేరే టీం రేషన్ దొంగతనం చేసి దాచుకుని తిరిగి నువ్వే విష్ణుప్రియతో గొడవ పెట్టుకున్నావు, నువ్వు వాళ్ళ చికెన్ దొంగతనం చేశావు కదా అంటూ యష్మి దొంగతనం చేసిన వీడియోని ప్లే చేశాడు నాగార్జున. ఇక చివరగా నాగార్జున మాట్లాడుతూ చివరి టాస్క్లో ఏంటి యష్మి అంత సంతోషపడుతున్నావు, ఎవరు బయటకు వచ్చినా సరే నీ ఆనందానికి హద్దులు ఉండట్లేదు ఏంటి అంటే చివరి వరకు నా టీంలో ఉన్న అభయ్ నవీన్ ఆ గేమ్లో ఉన్నాడు కదా సార్, మేము కూడా గెలుపుకు దగ్గరగా ఉన్నామని ఆ సంతోషం తట్టుకోలేకపోయానంటూ చెప్పుకొచ్చింది. ఇక మొత్తంగా ఈ వారం యష్మి గేమ్ మీకెలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.